మనతో పాటు epuri somanna ఉన్నాడు. ఢిల్లీకి సంబంధించి ఏదైతే కరెన్సీ నోట్లు ambedkar బాబాసాహెబ్ ambedkar విగ్రహాన్ని పెట్టాలి, ఖచ్చితంగా ఫోటో పెట్టాలంటూ కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. సో ఇది సాధ్యమేనా, అసలు ఏంటి, దీని వెనుక ఉన్నటువంటి అన్నిటి గురించి కూడా అన్నతో ఒకసారి మాట్లాడి చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎట్లా చూస్తారన్న, నిజంగా బాబాసాహెబ్ ambedkar విగ్రహం పెట్టడం అనేది సాధ్యమేనా అంటారా? అసలు ఎట్లా ఎట్లా
హండ్రెడ్ పర్సెంట్ సాధ్యమవుతుంది. ఇది గొంతమ్మ కోరిక కాదు, మా న్యాయమైన డిమాండు. ఇది అణగారిన వర్గాలు, ఈ దేశంలో ఉన్నటువంటి అత్యంత వర్గాలు మెజార్టీగా ఇష్టపడేటువంటి నినాదం. ఇది న్యాయమైన డిమాండు. దీన్ని ప్రభుత్వాలు, ఆర్బీఐ ముఖ్యంగా దీన్ని ఖచ్చితంగా పరిగణలోకి తీసుకొని మార్చి ఇరవై ఆరు తారీఖు నాడు జరిగేటువంటి ఢిల్లీలో జరిగేటువంటి ఢిల్లీపై దండోర కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. కవులు కళాకారులకు పిలిపిస్తూనే ఆర్బీఐ వెంటనే నిర్ణయం తీసుకొని మరి ఒక గుడ్ న్యూస్, ఒక శుభవార్త మాకు చెప్పాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇది న్యాయమైన డిమాండ్. ఆర్బీఐ సృష్టికర్త, భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ ambedkar గారి యొక్క ఫోటోను కరెన్సీ నోట్లపై ముద్రించాలని చెప్పి మిత్రుడు జేరిపోతుల పరశురామ్ గారి నాయకత్వంలో పద్దెనిమిది రాష్ట్రాల్లో ఈ కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉండరు. మరి దీనికి రేపు మరి నా ఆధ్వర్యంలో, మా కవులు కళాకారుల ఆధ్వర్యంలో జరిగేటువంటి కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం.
సో ఇప్పటి వరకు ఎక్కడ కూడా లేని ఉద్యమాన్ని కొత్తగా సృష్టిస్తూ ఉన్నారు. అంటే చాలా రోజుల నుంచి జరిగి ఉండొచ్చు, కానీ ఇంతవరకు ముద్రించలేని విషయాన్ని ఎట్లా చూస్తారు?
వంద శాతం జరుగుతుంది. తొంభై ఏండ్లుగా ఆర్బీఐ అన్యాయం చేసింది, బాబాసాహెబ్ ambedkar ను గుర్తించలేదు, వాళ్ళు బొమ్మ వేయలేదు కనీసం. తొంభై ఏళ్ళుగా అణిచివేశారు. నిమ్న కులాలని, పేద కులాలని, దళితుడని, అట్టడి వర్గాల నుంచి వచ్చినోడు అని చెప్పి చిన్నచూపు చూశారు. కానీ ఇవాళ రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కేంద్రంలో ఉన్న మోదీ గారి ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అనుకూలంగా ఉంది. మోదీ ప్రభుత్వం కూడా అనుకూలంగా ఉందనే మేము అనుకుంటున్నాం, వ్యతిరేకంగా ఉందని మేము అనుకోం. ambedkar గారిని పట్ల మోదీ గవర్నమెంట్ కూడా అనుకూలంగానే ఉంటుంది అనేది మా ఒపీనియన్. ఎస్ ఎస్ దీన్ని ఖచ్చితంగా వదిలిపెట్టాం.
ఒకవేళ కాకపోతే ఎట్లా ఉండబోతుంది కార్యక్రమం?
పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తాం, పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తాం, పెద్ద ఎత్తున మూవ్మెంట్ చేస్తాం. సాంస్కృతిక బలమైన సాంస్కృతిక ఉద్యమం ద్వారా తెలంగాణ సాధించినట్టుగానే, ఎస్సీల ఏబీసీల వర్గీకరణ సాధించినట్టుగానే కరెన్సీ నోటుపై బాబాసాహెబ్ ambedkar photo సాధన కూడా సాధిస్తాం.
అంటే ఒక కరెన్సీ నోటు మార్చ మార్చాలంటే చాలా విషయాలు ఆలోచిస్తూ ఉంటారు. సో ఇప్పుడు బాబాసాహెబ్ విగ్రహాన్ని ఫోటోను పెట్టాలనుకుంటారు. రేపటి నాడు చాలామంది స్వతంత్ర యోధులు ఉన్నారు, వాళ్ళ ఫోటోలు కూడా పెట్టాలని ఇట్లానే ధర్నాలు జరుగుతాయి, పోరాటాలు జరుగుతాయి. సో ఇట్లాంటివి ఎట్లా ఉంటుంది?
స్వాతంత్ర యోధులు వేరు, బాబాసాహెబ్ ambedkar వేరు. బాబాసాహెబ్ ambedkar ప్రపంచాన్నంతా స్టడీ చేసిన మహానుభావుడు.
బాబాసాహెబ్ ambedkar అంతా లాందరు దీపం వెలుగు వెలుతురు లేనటువంటి చీకటి రోజుల నుంచి బయటకు వచ్చినటువంటి మహానుభావుడు బాబాసాహెబ్ ambedkar నిలువెత్తు నిదర్శనం కదా. యావత్ భారతావని ఎలా ఉంటుంది అని అంటే భారతావనికి ఒక దిక్సూచిగా తలెత్తుకొని నిలబడ్డటువంటి మహానుభావుడు కదా. అందువల్ల మహాత్మా గాంధీని ఎంతైతే చూస్తున్నామో బాబాసాహెబ్ ambedkar ను అన్నీ ఉండి అన్ని వ్యవస్థలు అనుకూలించి అన్ని సహకరిస్తే మహాత్మా గాంధీ దేశ స్వాతంత్రం కోసం కొంగు నడుము చుట్టాడు, కర్ర చేతులు పట్టుకొని పోరాటం చేశాడు. కానీ ఏం లేని కాంచి బాబాసాహెబ్ ambedkar మొదలయ్యాడు కదా. అందువల్ల మా మా నినాదం గాంధీని తీసేయమని కాదు కదా, మహాత్మా గాంధీ ఎందుకుందని కాదు మా చర్చ, ambedkar ని ఎందుకు పెట్టలేదనేది మా స్లోగన్. ఎస్, అందువల్ల ఇది ఖచ్చితంగా సక్సెస్ అవుతాము, అయ్యేదాకా మా పోరాటం కొనసాగుతుంది.
ఒక పాట పాడతారా అంటే దాని గురించి, పోరాటం గురించి?
<laughs> జాగోరే జాగో ambedkar, జగజ్జన నేత ambedkar, బడుగులకు ప్రాణం ambedkar, భవితకు మార్గం ambedkar, మా బల్లో టీచర్ ambedkar, మా బతుకు ఫ్యూచర్ ambedkar, మా దారికు టార్చు ambedkar, భారత్కు మార్క్సు ambedkar, మా ఇంటి నీడ ambedkar, మా కొలువు జాడ ambedkar, ప్రేమికుల స్వప్నం ambedkar, పేదలకు రాజ్యం ambedkar. జాగోరే జాగో ambedkar, జగజ్జన నేత ambedkar, బడుగులకు ప్రాణం ambedkar, భవితకు మార్గం ambedkar.
Thank you.